ఈరోజు ప్రస్తుతంగా ఆంజనేయులు గారు నా పై పోటీ చేస్తున్న అభ్యర్థి ఎంపీ గారు పోటీ చేస్తున్న అభ్యర్థి నా పక్కన కూర్చొని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల చేత కార్యకర్తల చేత పనిచేయించుకున్న కృష్ణదేవరాయలు ఒక పక్కన బ్రహ్మనాయుడిని ఆంబోధన ఆంబోధ ఆంబోధనని అతను ఎవరో ఒక అనామ గుడి చేత అనిపించి తిట్టిస్తా ముగ్గురు నవ్వుతా ఉన్నారు అంతవరకు ఒకటి రెండవది నెల్లూరు నుంచి వచ్చింది కుక్కానమని ఇదే ఎంపీ అంటాడు కుక్క కుక్క నాను అను అనంటు అక్కడ వినపడతా ఉంది కుక్కని నెల్లూరు నుంచి వచ్చింది కుక్కని నేను ఒకటి అడుగుతున్నాను నువ్వేను నువ్వే అనవయ్య అనాలనుకున్న మాట నువ్వాను బ్రహ్మరాయణ ఆంబోదనాలనుకున్న అనిల్ కుమార్ యాదవ్ అనే కుక్క నెల్లూరు నుంచి వచ్చిన కుక్క అనే మాట మీరు ఆయన చేత మాట్లాడి ఇచ్చేది ఎందుకు మీరు మీరే మాట్లాడండి ఒక సభ్యత సమాజంలో ఒక పద్ధతి అనేది ఇదే ఎవరు చేత పడితే వాళ్ళ చేత మాట్లాడితో వాళ్ళు తిడుతుంటే బూతులు తిడుతుంటే వాళ్ళకి మీరు అందిస్తా మీరు ముగ్గురు నవ్వుతున్నారు అది ఎటు వెళ్దాం అంటే అటు వెళ్తా ఉన్నారు మరి అంటే వెళ్తున్నారో అది పూర్తి స్థాయిలో అనిల్ యాదవ్ ఒక బీసీ క్యాండిడేట్ ని పూర్తి స్థాయిలో ఇదే లావ్ కృష్ణదేవరాయలు అదే ఎంపీని ఆయన మాట్లాడితే ఇదైతే అని చెప్పి కుక్క అనమాని చెప్పి మాట్లాడుతాడు ఇతను అటు ముఖం పెట్టి స్టేజ్ ఇటుంటే అటు ముఖం పెట్టి వాడికి ఆ మాట్లాడే అనామకుడు అనామకుడు చేత కుక్క నెల్లూరు నుంచి వచ్చింది కుక్క అనమని చెప్తున్నావు అనమని చెప్తున్నావు వినపడుతుంది స్పష్టంగా యువతలో వినపడుతుంది మైకు నిజమైనటువంటి నువ్వు మూతి వాడివి కాకపోతే నిజమైన మనగాడివైతే అయితే నువ్వు మాట్లాడు ఎందుకు అట్లా మాట్లాడతావు నువ్వు మాట్లాడే భాష ఏంటి నువ్వు మాట్లాడిచ్చే భాష ఏంటి అదే ఒకటి మాటలు మాట్లాడేటప్పుడు నువ్వు మాటలు మాట్లాడించాలనుకున్నప్పుడు నీ మాత్రం మాటలు మాట్లాడించుకోవటం మాకు చేతకాక కాదు మాట్లాడలేకను కాదు ఇప్పుడు ఉన్నటువంటి నా మీద పోటీ చేస్తున్నటువంటి ఆంజనేయులు నా డొక్క చీల్చి డోలు కడతారంట మాట్లాడుతుండవు ఓకే నువ్వు డోలు కడతావు లేదు ఒకటి రెండోది మాట్లాడాడు దుర్యోధుల నుండి గనక తొడల ఎరగొట్టినట్టు ఎరగొట్టకపోతే నా మేసం కానీ నాలుగు సార్లు మేసం మేసం మీద చేయబెట్ట చేత కానీ వాడు అయితే నువ్వు రా నేను వస్తాను ఇలా అవసరం లేదు నువ్వు నా తొడలు ఎరగ కొడతావు నేను నిన్ను తల్లి పోయి పడతావు ఇక భాష మాట్లాడితే నీ ఎక్కువ మాట్లాడగలను నీ ఎంపీ అమ్మ పోతుందో నువ్వెవడు అసలు నువ్వు నువ్వు అనువో ఆప్టే అని నేను అనాలనుకుంటే కాసేపట్టదు మాట అనంత అనాలనుకుంటే కాసేపు నా ఎదురు నొమ్ములు నా ఎదురు కూడా చేయలేరు నువ్వు ఒక్కటి ఆలోచించుకో మాట మాట్లాడటం సభ్యతగా మాట్లాడటం నేర్చుకోండి ఎవడైనా సరే ఎంతవరకు మాట్లాడతారో అంతవరకే మాట్లాడండి నేను కాదల్లా మాట ఈ కృష్ణదేవరాయ అనేవాడు మాట్లాడాలి అనామకుడు చేత బూతులు మాట్లాడిస్తారా బూతులు చేత మాట్లాడి నేనే మాట్లాడతాను నిజంగా మొక్కడు అయితే రెడీ నా తొడవు నువ్వేరు కొడతావు నీ రొమ్ములు పై తెలుసుకుందా మాటలను మీరు మాట్లాడి మాత్రం మాట్లాడలేము అనుకుంటే పొరపాటు ఎంత మాట్లాడతావో అంతవరకు మాట్లాడ కృష్ణదేవరాయలు మొన్న కూడా రోజు ఎకరం కాడికి వచ్చి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు ఏందిరా మీరు చేసేదా అంటే ఎంతసేపట్టింది నువ్వు వాడు ఈడని మాట్లాడితే నేను వంద సార్లు అంట నువ్వు రెండు వందల సార్లు అంటా నన్ను నేను నాలుగు వందల సార్లు అంటే నా కట్టగలవా నేను తొడగొడుతుంది నేను తొడగొట్టింది మీకు ఆ తొడగొట్టే సంస్కృతి మీ నాయకులది మీది నేను ఎడా తొడగొట్టలేదు నా తొడలే కొడతాన తొండ మీద కొట్టు నువ్వు నిజంగా నిజంగా నేను ఇప్పుడే చెప్తున్నాను వాడు వాడు అమ్మ రండి ఇద్దరు కలిసి రండి ఆ ఎంపీ నువ్వు ఇద్దరు రండి ఎవరు కొట్టున్నారు ఎలా పడతాలోట్టుకొచ్చేట్టు మాట్లాడతారా కొడకలారా కొడకలరా నా కుటుంబం గురించి కూడా మాట్లాడతారు రా మీరు తగిలించుకోపోయానంట ఏమిటో తగిలిచింది భాష మాట్లాడతాం మా మీరు మాట్లాడికంటే కంటే ఎక్కువ మాట్లాడతాం రేపు టాంకి మాట్లాడలే ఏది పడితే మాట్లాడతాను ఒక్కొక్క పూర్వపరాలు మొత్తం కూడా లాగుదాం మీరు మాట్లాడరా వాడే చేత మాట్లాడేటందుకు వాడే మామకుడు చేత మాట్లాడేటందుకు ఏది పడితే మీ ఇష్టం వచ్చినట్టు ఎవరిని పడితే వాడిని ఏది పడితే మాట్లాడతారా కుక్కలు నక్కలు పోతెత్తులు మీరే ఇవన్నీ కూడా ఎంత వరకు పద్ధతి ఉంటే అంత వరకు పద్ధతి ఉంటది మాట్లాడటే మాట్లాడలేదు నేను నేను మాట్లాడతాను ఎన్ని భాష వచ్చాను మాట్లాడదాం మీకు వచ్చిన భాష మాకు రావా మీకు వచ్చిన బలం మాకు లేదా మీరు మాట్లాడితే ఇది గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియపరుస్తున్నాను